రేపు శనివారము అష్టమి కదండి, చాలా శక్తివంతమైన రోజు. ఇంట్లో మందారం చెట్టు ఉన్నవాళ్ళు ఈ విధంగా కనుక చేసినట్లయితే 1 గంటలో అద్భుతం జరుగుతుంది. అపార ధనయోగం సిద్ధిస్తుంది. ధన సమస్యలన్నీ తీరిపోతాయండి. ధనలాభం కలిగిపోతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. సాధారణంగా చాలామంది ధన సమస్యలతో ఉందని చెప్పి చాలా బాధపడుతుంటారు. కొంతమంది చేతుల్లో ఎంత సంపాదించినా ధనం అనేది అస్సలు నిలవదు. మంచి నీళ్ళలాగా మొత్తం ఖర్చు అయిపోతుంది. ఈ రోజుల్లో చాలామంది కూడా ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ధనం చేతిలో నిలవట్లేదని చెప్పి బాధపడేవారు, ఫ్యూచర్ అవసరాల కోసం ధనాన్ని దాయలేక ఇబ్బంది పడుతుపోతున్నాము అని చెప్పి ఇబ్బంది పడేవారు అష్టమి రోజు మందారం చెట్టు దగ్గర ఒక్క పరిహారం చేస్తే చాలండి, ఆ కష్టాలన్నీ కూడా పోతాయని పెద్దలు చెప్తున్నారు. దాదాపు అందరి ఇళ్ళ దగ్గర మందారం చెట్లు ఉంటూ ఉంటాయి. మందారం చెట్లు పెంచితే ఇంటికి చాలా మంచి జరుగుతుందండి. మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించడానికి కూడా ఉపయోగపడుతుంది. మందార చెట్టుని ఇంటి లోపల లేదా బయట ఆవరణలో ఉంచడం వలన చాలా ప్రయోజనాలు ఉంటాయి. ప్రధానంగా మనకు తెలియని వాస్తు దోషాలు ఏవైనా సరే ఉంటే దానిని మందారం చెట్టు నివారిస్తుందని చెప్పి పండితులు అంటూ ఉంటారు. మందార పువ్వును ప్రకృతికి అందంగా తీర్చిదిద్ది మనస్సుకు ఊరటనిస్తాయి. ఈ పువ్వులు దేవుని పూజకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా అనేక సమస్యల నుంచి విముక్తి పొందడానికి కూడా మనకి ప్రభావవంతంగా పనిచేస్తాయండి. దేవుని పూజలనే కాకుండా వాస్తుశాస్త్రంలో కూడా మందార చెట్టుకు ముఖ్యమైన స్థానం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి అంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు హనుమంతునికి, లక్ష్మీదేవికి ఎర్రని మందార పువ్వులు సమర్పించాలి అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. అలాగే మందార పువ్వులు సానుకూల శక్తిని ఇస్తాయి. ఇంటికి తూర్పు దిక్కున మందార పువ్వులు కనుక చెట్టున నాటడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సూర్యుని బలం పెరుగుతూ ఉంటుంది. గ్రహ దోషాలు అనేవి పోతాయి. అయితే ఇంటి దగ్గర మందారం చెట్టు ఉన్న వాళ్ళు అష్టమి రోజు ఒక చిన్న పరిహారం కనుక చేస్తే గంటలో అద్భుతం జరుగుతుంది. అపార ధనయోగం సిద్ధిస్తుంది అని చెప్పి పెద్దలు చెప్తున్నారండి. మరి అష్టమి రోజు ఇంటిలో మందారం చెట్టు ఉన్నవాళ్ళు ఏం చేస్తే ధనయోగం సిద్ధిస్తుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. అంతకంటే ముందు దేని విలువ దానికి ఉంటుంది అని తెలిపే ఒక చిన్న కథను విందామండి. ఈ వీడియోని మొత్తం క్లియర్గా వినండి. ఈ కథ చాలా మంచిదండి. ఈ కథ వినడం ద్వారా మన జీవితంలో అర్థం అనేది తెలుస్తుందండి. అనగనగా ఒకరోజు ఒక దగ్గరలో ఉన్నటువంటి నగరానికి వెళుతూ ఉంటారండి. వాళ్ళతో పాటు ఒక మహర్షి కూడా వ్యాపారంలో ప్రయాణించేటువంటి పడవకి ఎక్కుతారు. పడవ మెల్లగా సాగుతూ ఉండంగా వ్యాపారంలో పిచ్చాపాటి కబుర్లతో మునిగిపోతూ ఉంటారు. వజ్రాల హారాలు వేసుకుని మరీ బయలుదేరారండి. అయినా సరే వజ్రాల హారం వేసుకోకపోతే నగరంలో పని జరగదా ఏంటి అని చెప్పి ఒక వ్యాపారిని చూసి నవ్వుతూ అంటాడు ఇంకొక వ్యాపారి. అప్పుడు రెండవ వ్యాపారి, నువ్వు మాత్రమే తక్కువ తిన్నావా ఏంటి? 10 ఏళ్లకు ఉంగరాలు పెట్టుకోలేదు. అయినా డబ్బు ఉన్నప్పుడు దాన్ని ప్రదర్శిస్తేనే కదా విలువ గౌరవము దక్కేది అని అంటూ ఘాటుగా బదులిస్తాడన్నమాట. ఇంతలో మూడో వ్యాపారి కలగజేసుకుని, డబ్బు లేనివాడు ఎందుకు పనికిరాడు అని చెప్పి పెద్దలు చెప్పిన సామెత, నన్ను ఒకప్పుడు చులకనగా చూసిన వాళ్ళే నా సంపదను చూసి వంగి వంగి నమస్కారం చేస్తున్నారు. ఇది అంతా కూడా సంపద వల్లనే కదా అంటూ చెప్పుకువచ్చారు. మీరు చెప్పేది ముమ్మాటికి నిజమే. అయినా కూడా ఈ లోకంలో డబ్బు లేనిదే ఏ పని జరగదు చెప్పండి అని చెప్పి కలగజేసుకుని అంటాడన్నమాట. అలా అందరి ఆస్తిపాస్తులు, వాటి వల్ల దక్కేటువంటి గౌరవాలు, వాటి గురించి మాట్లాడుకుని అలసిపోయి ఆ వ్యాపారులకు ఏమీ తోచక ఆ పడవలోని మహర్షిని ఆట పట్టించసాగారు. మీ దగ్గర ఏముంది ముసలోడా అని అనగా ఒక వ్యాపారి. అప్పుడు ఆ మహర్షి చిన్నగా నవ్వుతూ, నా దగ్గర ఏముంటుంది నాయనలారా అంటూ జోల నుంచి ఒక పెద్ద శంఖం తీసి చూపుతూ, ఇది తప్ప నా దగ్గర ఏమీ లేదు అని చెప్పి చెప్తాడన్నమాట. అయినా ఆయాసం ఊదితే ఆయాసం తప్ప శంఖానికి ఏం వస్తుందిలే అని చెప్పి వ్యాపారస్తులు అందరూ నవ్వుసాగారు. అయితే దీంతో వారికి బదులు చెప్పలేక మహర్షి నవ్వి ఊరుకుంటారు. అయితే పడవ అలా నది మధ్యలో సాగుతూ ఉండగా ఉన్నట్లుగా వాతావరణం మారిపోయి బలమైన ఈదురుగాలులు వస్తాయి. గాలుల దెబ్బకు పడవ అటు ఇటు కదలటం గమనించి పడవను నడిపేటువంటి అతను, స్వాములు అందరూ గట్టిగా అరవండి, ఒడ్డున ఉండే ఎవరైనా వింటే మనకు సహాయం చేయవచ్చు, లేకపోతే మనం అందరం నదిలో మునిగిపోక తప్పదు అని చెప్తారు. దీంతో వ్యాపారస్తులందరూ పెద్ద ఎత్తున రక్షించండి రక్షించండి అంటూ కేకలు పెట్టసాగారు. అయినా కూడా ఈదురుగాలుల వల్ల రోదనలకు వ్యాపార కేకలు ఏవి ఒడ్డున ఉండేవారికి వినిపించవు. అయితే వెంటనే మహర్షి తన దూరంలో ఉన్నటువంటి శంఖాన్ని తీసి శబ్దంతో ఊదసాగాడు. అది విన్న ఒడ్డున ఉన్న కొంతమంది వేరే పడవల్లో వచ్చి వ్యాపారులను మనిషిని కాపాడుతారు. బ్రతుకు జీవుడా అని ఒడ్డు చేరుకున్నటువంటి వ్యాపారులందరూ కూడా మహర్షి వద్దకు వచ్చి, మిమ్మల్ని ఆట పట్టిస్తూ చిన్నబుచ్చుతూ మాట్లాడిన అవన్నీ మనసులో పెట్టుకోకుండా శంఖాన్ని ఊది మా ప్రాణాలను రక్షించారు, లేకపోతే ఈ పాటికి నీటిలో మునిగిపోయేవారము అని అంటూ అంటారన్నమాట. దీన్ని డబ్బు ఆయనకు కొంత డబ్బుని ఇవ్వబోతారు. మహర్షి నవ్వుతూ, నాయనలారా, డబ్బు మనిషిని ఎప్పుడు కాపాడలేవు అని తెలుసుకుంటే చాలు, నాకు ఈ డబ్బుతో పని లేదు అని చెప్పి అక్కడి నుంచి మెల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసినటువంటి నీతి ఏంటంటే, దేని ప్రాముఖ్యత దానిది, ఎల్లప్పుడూ డబ్బే ప్రధానము అని భావించకూడదు. ఇంకా ఎవరి ఇంటి దగ్గర అయితే మందార చెట్టు ఉంటుందో వారు అష్టమి రోజు చక్కగా ఉదయాన్నే స్నానం చేసుకుని మందారం చెట్టు దగ్గరకు వెళ్ళాలి. ముందుగా ఆ మందార చెట్టుకు నీటిలో కుంకుమను కలిపి ఆ నీటిని సమర్పించాలి. దాని తరువాత మందార చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయాల్సి ఉంటుంది. ప్రదక్షిణం చేసే చోట లేదా ఆత్మ ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఆ తర్వాత మందారం చెట్టు మొదట్లో ఒక మందార ఆకును పెట్టి ఆ ఆకు మీద ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపానికి ఒక మందార పువ్వును అక్షింతలు సమర్పించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టు దగ్గర కూర్చుని 54 సార్లు కానీ ఓం లక్ష్మీ నమో నమః 108 సార్లు కానీ జపం చేసుకోవాలండి. తర్వాత మందార చెట్టులోని మందార పువ్వులు కోసి మీ దేవుడి పటానికి దగ్గరకు వెళ్ళి లక్ష్మీదేవికి ఒకటి, దుర్గాదేవికి సమర్పించి మీకున్నటువంటి కష్టాలను, ధన సమస్యలు అన్నీ పోవాలని చెప్పి సంకల్పం చెప్పుకొని చివరిగా ధూపం చెప్పుకుని అష్టమి రోజున ఈ విధంగా చేస్తే మన జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోవడానికి ఏదో ఒక అద్భుతం జరుగుతుందని పరిహార శాస్త్రంలో ఉంది. ఆర్థిక నష్టాలు అనేవి సులభంగా తీరిపోతాయి. ఏ రంగు మందార చెట్టు పువ్వు ఉన్నా సరే అండి, పరిహారం చేసి అద్భుత ఫలితాలను పొందవచ్చు. అందువలన ఇంటి దగ్గర మందారం చెట్టు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అష్టమి రోజు ఈ చిన్న పరిహారం చేసి సుఫలితాలను పొందండి. సంతోషంగా జీవించండి, అపార ధనయోగాన్ని పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.